నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy నియోజకవర్గంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం ikyathafoundation చైర్మన్, అదేవిధంగా టాస్క్ సిఓఓ sunkireddy raghavender reddy అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే కల్వకుర్తి నియోజకవర్గంలో గతంలో ఏ రాజకీయ నాయకుడు అనేక మంది మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వివిధ హోదాల్లో అధికార ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా sunkireddy raghavender reddy మాదిరిగా ప్రజా సంక్షేమ పథకాలు మాత్రం అమలు చేయలేని పరిస్థితి నెలకొంది. కానీ sunkireddy raghavender reddy Kalwakurthy ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించిన అనంతరం ikyathafoundation ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల కోసం విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలతో పాటు మౌలిక సదుపాయాల, తాగునీటి అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఈ ప్రాంత ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వైద్య రంగంలో వినూత్న మార్పులు వచ్చిన క్రమంలో ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలనే సంకల్పంతో కృషి చేయడం జరుగుతుంది. ఇవన్నిటి పరపర నేపథ్యంలో భవిష్యత్ తరాలను దృష్టిలో ఉంచుకొని, అంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి విద్యారంగం పైన ప్రధానంగా దృష్టి సారించడం జరుగుతుంది sunkireddy raghavender reddy. ఇందులో భాగంగానే కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల్లో సమస్యలను తెలుసుకుంటున్న sunkireddy raghavender reddy ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి, అదేవిధంగా వసతి గృహాల్లో నివాసం ఉంటూ ప్రభుత్వ విద్యా బోధన పొందుతున్నటువంటి విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం అందించడమే లక్ష్యంగా మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ప్రైవేట్ పాఠశాలల్లో ఏ విధంగా విద్యార్థులు విద్యను పొందడం జరుగుతుందో, డబ్బున్న వారు మాత్రమే ఉన్నత ఉద్యోగ అవకాశాలు పొందడం జరుగుతుంది. అంతకంటే ముందు విద్యని అభ్యసించే క్రమంలో అత్యాధునిక నాణ్యత ప్రమాణాలతో నైపుణ్య శిక్షణ పొందడం జరుగుతుంది. ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకున్న sunkireddy raghavender reddy ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులకు కూడా సాంకేతిక పరిజ్ఞానం అందించడమే లక్ష్యంగా కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని వెల్దండ మండల కేంద్రంలో ఉన్నటువంటి బాలికల వసతి గృహంలో ప్రత్యేకంగా విద్యార్థినుల కోసం ఉన్నతమైన నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా ల్యాప్టాప్లను పంపిణీ చేయడం జరిగింది. సుమారు విద్యార్థుల కోసం తక్షణ సాయంగా 8 ల్యాప్టాప్లను అందించిన sunkireddy raghavender reddy భవిష్యత్తులో మరిన్ని ల్యాప్టాప్లతో పాటు వసతి గృహంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ కూడా మెరుగైన వసతులు కల్పించేందుకు పనిచేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ikyathafoundation టాస్క్ సిఓగా ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్నట్టు తెలిపారు. తాను రాజకీయాలకి వచ్చింది ఈ ప్రాంతంలో విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలతో పాటు భవిష్యత్ తరాలను మెరుగైన ఉన్నత స్థానాల్లో నిలపడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు సుంకిరెడ్డి పేర్కొన్నారు. ఇందులో భాగంగానే వైద్య శిబిరాలు క్రమం తప్పకుండా నిర్వహించడంతో పాటు విద్యావకాశాలను అందిపుచ్చుకునే లక్ష్యంగా ఉన్నత చదువులు చదవకపోయినా ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన వారితో పాటు 10వ తరగతి పూర్తి చేసిన వారికి సైతం రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా కంపెనీలతో మాట్లాడి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి ఉద్యోగాలు చేసేలా మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేలా ప్రయత్నం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. భవిష్యత్తులో మరింత ఉధృతంగా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఈ నెల 5వ తారీఖు నుంచి కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో 13వ తారీఖు వరకు సీకేఆర్ ఫంక్షన్ హాల్లో కంటి వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు, దీంట్లో ప్రత్యేకంగా కంటి అద్దాల పంపిణీతో పాటు కంటిల్లో శుక్లాలు ఉన్న వారికి ప్రత్యేకంగా ఆపరేషన్లు సైతం స్పాట్లోనే చేయనున్నట్లు sunkireddy పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలంటూ ఆయన పేర్కొన్నారు. ప్రధానంగా వెల్దండ మండల కేంద్రంలో కొనసాగినటువంటి కార్యక్రమానికి సంబంధించి sunkureddy raghavender reddy అనేక విషయాలను పంచుకోవడం జరిగింది. విద్యార్థులతో మమేకమవుతూ విద్యార్థుల సమస్యలు నేరుగా అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నెలకొన్న మౌలిక సమస్యలు లేదంటే ఇతరత్ర అంశాలకు సంబంధించి మరిన్ని సమస్యల పరిష్కారం కోసం కృషి చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. పాఠశాలలో ప్రిన్సిపాల్ అదేవిధంగా ఉపాధ్యాయుల నుంచి సమస్యలు తెలుసుకున్న sunkireddy raghavender reddy ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు కనీసం కూర్చునేందుకు కుర్చీలు లేని క్రమం, అదేవిధంగా మరిన్ని మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
దానికి డోర్స్ అవి లేవు. sunkureddy raghavender reddy గారు తన సహకారంతో వెంటనే చాలా ఒక 50,000 1,00,000 రూపాయల వరకు తన అమౌంట్ను వెచ్చించి మాకు పిల్లలకి బాత్రూమ్లను చేయించడం, రిపేర్ చేయించడము. ఈరోజు మా స్కూల్ విద్యార్థులు చక్కగా బాత్రూంలకు వెళ్ళడం రావడం జరిగింది. నేను వచ్చిన కొత్తలో మాత్రం అవి లేవు, అవి సారు సహకారంతో జరిగింది. ఈరోజు రెండోసారి సార్ రావడం జరిగింది. సారు పిల్లలకి కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగింది. పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, వాళ్ళు మంచిగా కోడింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో సార్ మాకు ఇవ్వడం చాలా సంతోషదాయకం. సార్కి ప్రత్యేకమైన అభివందనాలు, నా వందనాలు తెలియజేస్తున్నాం సార్. Thank you. మా స్కూల్కి మీ సహకారాన్ని మళ్ళీ మళ్ళీ మాకు అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. Thank you, thank you so much sir.
నా పేరు మురళీకృష్ణ, నేను ఇక్కడ ఐసిటి ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను. సార్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మా మేడం చెప్పినట్టు సారు మాకు 18 డోర్స్ డొనేట్ చేశారు. ఆ రోజు స్పెషల్గా సారు కంప్యూటర్స్ ఉన్నాయా లేదా, కంప్యూటర్ ఎడ్యుకేషన్ నడుస్తుందా లేదా అని అడిగారు. ప్రిన్సిపల్ మేడం గారు సార్ ఇట్లా మాకు కొన్ని ల్యాప్టాప్స్ కావాలని అడిగిన వెంబడే సారు అంగీకరించి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము మన పిల్లల కోసం హెల్ప్ చేస్తామని చెప్పారు. అందులో భాగంగా సారు రెండోసారి ఈరోజు మా స్కూల్కి రావడం జరిగింది. రావడంతో పాటు సారు మా పిల్లలకి అన్న విధంగా 8 ల్యాప్టాప్స్ను సారు డొనేట్ చేశారు. అందుకు మేము చాలా రుణపడి ఉన్నాం. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సారు అన్న విధంగా యా సార్ అంటే సారు టాస్క్ గురించి మాకు ప్రొవైడ్ చేయించారు. అందులో సార్ ఏమంటారంటే మా పిల్లలు కోడింగ్లో ఇంకా ముందుకు రావాలి, ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేయాలి అని సారు చెప్తున్నారు. దాన్ని మేము ఛాలెంజ్గా తీసుకుంటాం సార్. ఖచ్చితంగా దాన్ని పర్సూ చేసి ఖచ్చితంగా స్టడీ చేసి మా పిల్లలతోటి మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వెబ్సైట్ని కూడా క్రియేట్ చేసి మీకు చూపిస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు వెల్దండలోని తెలంగాణ గర్ల్స్ వెల్ఫేర్ స్కూల్లో ఉన్నాం. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ కూడా ఈ స్కూల్లో మేడం గారు చెప్పినట్టు, ప్రిన్సిపల్ మ్యామ్ చెప్పినట్టు ఇక్కడ రెస్ట్ రూమ్స్ గురించి, ఇంకా డోర్స్ సరిగా లేవనే దాని గురించి ఒక డిస్కషన్లో ఒక పేపర్లో ఒక వార్త వచ్చింది. మన జర్నలిస్ట్ బ్రదర్స్ చెప్పినప్పుడు మా ఫౌండేషన్ సభ్యులు వచ్చేసి ఆ వర్క్ చేశారు. సో అప్పుడు వచ్చినప్పుడు మ్యామ్ గారు కానీ ఇక్కడ ఉన్న సార్ ఏదైతే కంప్యూటర్ ల్యాబ్ మేము విజిట్ చేసినప్పుడు వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా కోడింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, వారి కోసమని మాకేమైనా ల్యాప్టాప్స్ ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పారు. So we are waiting for that. ఇంకా 6-7 మంత్స్ ముందు జరిగిన విషయం ఇది. సో ఇవాళ అదొక ల్యాప్టాప్స్ తీసుకొని టాస్క్ ఏదైతే ఉందో Telangana Academy for Skill and Knowledge వాళ్ళ సపోర్ట్తోని వారు ఇవాళ మన ikyathafoundation కలిసి ఈ యొక్క ల్యాప్టాప్స్ ఇవాళ ఇవ్వడం జరిగింది. అండ్ వీళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు తెలిసింది వీళ్ళు చాలా బాగా కోడింగ్ నేర్చుకుంటున్నారు. ఇక బాగా కూడా వాళ్ళ కోసం అని ఇంకేదైనా వర్చువల్ క్లాసెస్ అవసరం ఉన్నట్టయితే సో ప్రొవైడ్ చేయడానికి కూడా మేము ఒక ఆలోచన అనేది చేస్తాం. ఇక ముందు కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది వీళ్ళ స్టూడెంట్స్ అందరితో. వాళ్ళు చాలా బాగా ఉన్నారు and they are happy, very much happy. Whatever they are getting, meal కానీ మిగతా యాక్టివిటీస్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పారు. I really happy for all of you. And also ఇక ముందు కూడా మేడం ఒక రిక్వెస్ట్ చేశారు, దాన్ని కూడా మేము వర్క్ చేస్తాం. ఇలానే ఏదైతే ఉందో ఒక్కొక్క పని చేసుకుంటూ ముందుకెళ్తాం మేము. And thank you అందరికి కూడా. And I wish you all the very best. Okay.
How to build the projects we learned, sir. And we taught to the students, sir. And from each class we selected 15 students, sir. And we are teaching from them, sir. They are also cooperating a lot to us, sir. With 7 laptops only, we did nearly 200 projects, sir. And we did online exam also, sir. We written that. For that we got 130 certificates, sir. Highest our school only got certificates in Bebras exam, sir.